అందరికీ నమస్కారం. నాగశ్రీ డైరీ సబ్స్క్రైబర్స్కి ఈరోజు మన Rangvarsha sorry store నుంచి కంప్లీట్ శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ చూడబోతున్నామండి. సో లాస్ట్ టైం మేము Banarasi linen, soft silks, Banarasi tussars చూపించాము. చాలా మందికి ఫ్యాబ్రిక్ నచ్చింది అండ్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుందండి. సో ఈ రోజు కూడా అగైన్ మనకి modal silk sarees, hand bandhani modal silk sarees, Banarasi katan sarees, embroidered Kota sarees, తర్వాత ప్రింటెడ్ క్రేప్స్ అండ్ ఇక్కత్ రా సిల్క్స్తో మేము ముందుకు వచ్చాము. ఇవి కూడా మనకి ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్ సీజన్కి తగ్గినట్టే సారీస్ అయితే ఉంటుంది. సో ప్రతి సారీ చూద్దాం. ఇది ఫస్ట్ సారీ అండి. ఈరోజు మనం చూపిస్తున్న first saree hand bandhani modal silk saree. So మొత్తం హ్యాండ్లూమ్ సారీస్ అండి ఇవి, హ్యాండ్ వీవ్డ్ సారీస్ అని చెప్పొచ్చు. ఇలా మనకి బాందిని డిజైన్స్ వస్తుంది. ఇంత మొత్తం ఇలా మొత్తం మనకి ఇలా చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇలా హ్యాండ్ బాందిని మోడల్ అంటే ఇలాగే ఉంటుంది. సో సారీ అయితే మనకి రోలింగ్ చేసుకోవాలి. ఫుల్ సారీ లుక్ ఇలా ఉంటుంది. ఒక పర్పుల్ కలర్ సారీకి బాడీ మొత్తం బాందిని ప్యాటర్న్ డిజైన్ వచ్చి గజ్జి పళ్ళు అనేది వస్తుంది. అండ్ దీనికి we have ఇలాంటి బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి బాందిని డిజైన్ అనేది బ్లౌజ్లో ఉంటుంది. సో ఇవి ప్రైస్ 3600. ఇందులో మనకి కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఆ కలర్స్ అనేది చూద్దాం. సో దీంట్లో కలర్స్ అండి ఇవన్నీ ప్రతి ఒక్కటి ప్రైస్ 3600. ఇది royal blue shade. So hand bandhani modals కాబట్టి మీకు ఇలాగే ఉంటుంది సారీ. రోలింగ్ చేసిన తర్వాతనే మనకి సారీ నార్మల్ లెంత్కి వస్తుంది. ఇది రాణి పింక్, తర్వాత ఇది పర్పుల్ కలర్. సో ఇలా 4 షేడ్స్ కంప్లీట్ ఫెస్టివల్ స్పెషల్ షేడ్సే మనకి ఈ సారీలో ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. హ్యాండ్ బాందిని మోడల్లో next design bottle green colour saree. ఇందులో మనకి డిఫరెన్స్ ఏంటంటే డబుల్ కలర్ బాందిని వచ్చింది. బేజ్ కలర్లో ఉంటుంది, అది కాకుండా ఎల్లో షేడ్లో కూడా ఉంటుంది. బార్డర్లెస్ సారీస్ ఇవి. సో బాడీ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుంది. బాందిని మధ్యలో ఎల్లో షేడ్లో వచ్చి ఇలా మనకి క్రాస్ ప్యాటర్న్ లాగా వైట్ కలర్లో మనకి బాందిని ప్యాటర్న్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు గజ్జి పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ అనేది ఇది రన్నింగ్ బ్లౌజ్, చిన్న బాందిని ప్యాటర్న్ బార్డర్ అనేది వస్తుంది. ఇవి కూడా సేమ్ ప్రైస్ 3600. ఇందులో కలర్స్, సో రాణి పింక్ షేడ్ ఒకటి, నెక్స్ట్ ఇది కూడా పర్పుల్ కలర్. సో ఈ సారీస్ ఇలాగే ఉంటాయండి. మనం రోలింగ్ చేసిన తర్వాతనే సారీ అనేది మనకు నార్మల్ లుక్కి వస్తుంది. Hand bandhani sarees 3600 price. ఇది నెక్స్ట్ డిజైన్ మొడాల్లోనే నెక్స్ట్ డిజైన్ ఇది. ఇది ఏంటంటే మనకి Ajrakh printed modal silk sarees. So same fabric మీద ప్రింటెడ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. కంప్లీట్ ఇలాంటి మొత్తం మనకి పటోలా ప్యాటర్న్ ప్రింట్ వచ్చి పళ్ళులో కూడా ఇలాంటి బ్లాక్ ప్రింటెడ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. బ్లౌజ్ చిన్న చిన్న పోల్కా డాట్ ప్రింట్స్ అయితే బ్లౌజ్కి ఉంటుంది. ఇవి ప్రైస్ అయితే 1800. సో ఇది ప్రింట్ కాబట్టి మనకి 1800 ప్రైస్లో వస్తుంది. అవి మనకి హ్యాండ్ బాందని కాబట్టి 3600 ప్రైజెస్లో ఉన్నాయి. సో దీంట్లో ఇవి colour options, royal blue shade and next purple colour. So 3 colours మనకి అవైలబుల్ ఉంటుంది.
సేమ్ అదే ఫ్యాబ్రిక్ మీద నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది కూడా బ్లాక్ ప్రింటెడ్ శారీ. కింద పెద్ద బార్డర్ వచ్చి పైన మొత్తం ఇలాంటి ప్రింట్స్తో వస్తుంది. ఇది లుక్. సో మొత్తం శారీ బాడీ అయితే మస్టర్డ్ కలర్ మీద కంప్లీట్ వైట్ కలర్లో ప్రింటెడ్ ప్యాటర్న్ వచ్చింది. ఇది పళ్ళు. పళ్ళులో కూడా సేమ్ అదే ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా బాందిని ప్యాటర్న్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్కి. ప్రైస్ 1800. సో ఇందులో కలర్స్ చూద్దాం. డార్క్ నేవీ బ్లూ షేడ్, తర్వాత పర్పుల్ కలర్. సో ఇవి ఫ్యాబ్రిక్ అయితే మనకి స్మూత్ సాఫ్ట్ ఉంటుందండి. మెయింటెనెన్స్ చాలా ఈజీ అండ్ సింగిల్ ప్లీట్ అలవాటు ఉన్న వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయి. రాణి పింక్ షేడ్లో కూడా శారీ ఉంటుంది. ప్రైస్ 1800. ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, టిష్యూ మష్రూ సిల్క్ శారీ. చాలా బాగుంటుంది ప్యాటర్న్ అయితే. సాటిన్ బార్డర్స్ వస్తుంది. బాడీ మొత్తం మనకి tissue base, tissue and mashru mix చేసి ఫ్యాబ్రిక్ ఉంటుంది. బాడీ మొత్తం ఇలా గోల్డ్ జరీ అండ్ బుట్టీస్ వస్తుంది. ఈవినింగ్ ఫంక్షన్స్కి పూజలకి చాలా బాగుంటాయి. పైన మొత్తం ఇలా పిచ్వాయ్ వీవింగ్ అనేది వచ్చింది శారీకి. ఇది చూసారంటే కంప్లీట్ పిచ్వాయ్ వీవింగ్. సో కొంచెం ట్రెండీగా మీరు డ్రేప్ చేసుకోవాలంటే ఇలాంటి శారీస్ మీరు తీసుకోవచ్చు. పళ్ళు కూడా మంచి హెవీగా బనారసి పళ్ళు అనేది వచ్చింది. సేమ్ మనకి సాటిన్ బార్డర్లో ఉన్న అదే ఫ్యాబ్రిక్ అనేది పళ్ళు కూడా వచ్చింది. సో పళ్ళు సాటిన్, బాడీ అయితే మొత్తం టిష్యూ, బార్డర్ కూడా మనకి సాటిన్ బార్డర్ అనేది వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇది. సో సేమ్ అదే మష్రూ క్రేప్ మీదనే మనకి బ్లౌజ్ వచ్చింది. కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్తో బ్లౌజ్ ఉంటుంది. ప్రైస్ 3100. నెక్స్ట్ డిజైన్ ఇది ప్రింటెడ్ మష్రూ శారీస్ అండి. సో ప్రింటెడ్ మష్రూలో మొత్తం బోత్ సైడ్స్ గోల్డ్ వీవింగ్తో వస్తుంది. బార్డర్ అయితే బనారసి ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. పటోలా ప్యాటర్న్ ప్రింట్ అయితే ఒక్క సైడ్ ఆఫ్ the శారీకి కొంచెం పెద్దగా వచ్చింది. ఇది ఏ ఏజ్ గ్రూప్ అయినా మంచిగా సెట్ అవుతుంది. సో ఈ చిన్న ప్రింటెడ్ బార్డర్ ఒక సైడ్కి, ఇంకొక సైడ్ ఏమో పెద్ద బార్డర్ అనేది వచ్చింది. అండ్ దీనికి ఇలా పళ్ళు కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్లోనే ఉంటుంది. మొత్తం బనారసి వీవింగ్ అయితే పళ్ళుకి వస్తుంది. Blouse printed blouse, Ajrakh printed blouse వస్తుంది. కాంట్రాస్ట్ కలర్. ఇప్పుడు దీనికి లైట్ ఇండిగో బ్లూ అంటే మనకి ఇది కొంచెం డార్క్ బ్లూ షేడ్లో బ్లౌజ్ వచ్చింది. ప్రైస్ 3900. నెక్స్ట్ డిజైన్ ప్రింటెడ్ మష్రూలోనే ఇది వచ్చి మనకి కొంచెం మెరూన్ షేడ్. మనకి పూజలకి ఈ షేడ్ అనేది చాలామంది ప్రిఫర్ చేస్తారు. అలాంటి షేడ్ మీద ట్రెండీ ప్యాటర్న్ అనమాట. సో మెరూన్ షేడ్ అనేది మనకి ట్రెడిషనల్ బేస్, దాని మీద ట్రెండీగా డిజిటల్ ప్రింట్ వచ్చిన చీరలు, దానికి again traditional Banarasi pattern border. ఇది look of the sari, full look ఇలా ఉంటుంది. దీనికి కూడా మనకు పళ్ళు అనేది మొత్తం వీవింగ్తో వస్తుంది. సో వీవింగ్ ప్యాటర్న్తో పళ్ళు వస్తుంది. Blouse again printed blouse, floral printed blouse అనేది సారీకి ఉంటుంది. సో ఈ సారీ కూడా మనకి ప్రైస్ అనేది 3900.
సో నెక్స్ట్ డిజైన్ మష్రూ, సేమ్ మష్రూ ఫ్యాబ్రిక్ మీదనే నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చి మనకి మెహందీ గ్రీన్ అని చెప్పొచ్చు, అలాంటి షేడ్లో శారీ ఉంటుంది. సింగిల్ టోన్ శారీ, బాడీ మొత్తం ఒకటే షేడ్ వస్తుంది. వీవింగ్ ప్యాటర్న్ కూడా గోల్డ్లో వచ్చింది కాబట్టి ఈ కలర్కి బాగా మర్జ్ అయింది. మనకి ప్యూర్ పట్టులో గోల్డ్ కలర్లో ఎలా వస్తుందో చీరలో అలాంటి లుక్ అయితే మీకు ఈ శారీలో ఉంటుంది. సో బార్డర్ సాటిన్ బార్డర్ వచ్చి పళ్ళు కూడా ఇలా హెవీగా ఉంటుంది. దీనికి blouse contrast colour blouse, contrast bottle గ్రీన్లో బ్లౌజ్ అనేది వచ్చింది. Price range 3900, sorry price range వచ్చి 3100. ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం. సో ఇది ఒక షేడ్, ఇది కూడా మనకి పూజకి తగ్గినట్టు రెడ్ కలర్ శారీ, దానికి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ అనేది ఉంది. నెక్స్ట్ డిజైన్ మష్రూలో ఎంబోస్డ్ వీవింగ్తో వచ్చిన మష్రూ సిల్క్ శారీ. బాడీ మొత్తం ఎంబోస్డ్ వీవింగ్ ఉంటుంది. రస్ట్ కలర్ శారీ అండి. రస్ట్ కలర్ శారీకి ఎంబోస్డ్ వీవింగ్ బాడీకి వస్తుంది. Border satin border, satin border మీద ఇలా మొత్తం బర్డ్ ప్యాటర్న్ వీవింగ్ అయితే బార్డర్కి వచ్చింది. అండ్ పళ్ళు అయితే అగైన్ రిచ్ పళ్ళు, పళ్ళు ఒక 50 సెంటీమీటర్స్కి కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్తో వస్తుంది. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్నే ఉంటుందండి. సేమ్ కలర్ బ్లౌజ్, ఇలా వీవింగ్ ప్యాటర్న్ అనేది బ్లౌజ్కి వస్తుంది. ఇది కూడా ప్రైస్ రేంజ్ 3100. సో దీంట్లో ఇంకొక కలర్ షేడ్ ఉంటుంది, వైన్ షేడ్, డార్క్ వైన్ షేడ్లో శారీ వస్తుంది. ఇది లుక్, శారీ లుక్. సో ఈ కలర్ అయినా ఈ కలర్ అయినా మనకి ఎవరికైనా మంచిగా సెట్ అవుతుంది. సో నెక్స్ట్ డిజైన్ మష్రూలో పర్పుల్ కలర్లో శారీ, మొత్తం పోల్కా డాట్ వీవింగ్ వచ్చిన శారీ ఇది. సో పర్పుల్ కలర్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి వచ్చింది. పైన కింద బార్డర్ కూడా కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్తో వస్తుంది. పర్పుల్ కూడా ఒక షేడెడ్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. శారీ బాడీయే కొంచెం షేడెడ్ ప్యాటర్న్ లాగా ఉంది. దీనికి పళ్ళు కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్న్ వచ్చింది పళ్ళు. సో మొత్తం వీవింగ్ ప్యాటర్న్తో బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్తో బ్లౌజ్ అనేది వస్తుంది. ఇందులో కలర్స్. సో ఇది ప్రైస్ 2200. పర్పుల్ షేడ్ ఒకటి, తర్వాత onion pink shade. Next design అండి మష్రూ సిల్క్ శారీలో అగైన్ ఒక గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వీవింగ్తో వచ్చిన శారీస్ ఇవి. పర్పుల్ కలర్లోనే శారీ ఉంటుంది, సాటిన్ బార్డర్స్ వస్తున్నాయి, బాడీ మొత్తం వీవింగ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. ఇది లుక్ ఆఫ్ the sari. దీనికి కూడా మనకి ఇలా సిల్వర్ జరీ వీవింగ్ మోటివ్స్తో పళ్ళు అనేది వస్తుంది. పళ్ళులో ఇలా అన్నపక్షి వీవింగ్ ఉండి శారీ బాడీ మొత్తం సిల్వర్ వీవింగ్ అనేది బాడీకి వస్తుంది. దీనికి blouse zari weave blouse, silver zari and blouse అనేది శారీలో ఉంటుంది. ఇందులో కలర్స్ రాణి పింక్ షేడ్ ఒకటి, ఇది నెక్స్ట్ షేడ్. దీంట్లో కూడా gold and silver zari weaving వచ్చింది. ఇది కొంచెం ట్రెండీగా మనకి సీ గ్రీన్ షేడ్లో శారీ ఉంది. అండ్ ఈ శారీ ప్రైస్ అయితే 3450.
నెక్స్ట్ డిజైన్, ఇది కూడా మష్రూ ఫ్యాబ్రిక్లోనే నెక్స్ట్ డిజైన్. అగైన్ ఒక ఆలివ్ గ్రీన్ షేడెడ్ శారీ, బాడీలో చిన్న చిన్న జరీ వ్యూ అండ్ బుటీస్ అయితే వస్తుంది. బార్డర్ అగైన్ మష్రూ క్రేప్లోనే సాటిన్ బార్డర్ వచ్చి దాంట్లో మొత్తం బర్డ్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. పళ్ళు గోల్డ్ జరీ వీవింగ్తో పళ్ళు అనేది వస్తుంది. ఇది look of the sari. Blouse ఇది స్ట్రైప్ ప్యాటర్న్ బ్లౌజ్ అనేది శారీలో వస్తుందండి. బ్లౌజ్ కూడా మొత్తం బుట్టి ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా మనకి హెవీగా ఉంటుంది. శారీ బాడీ కూడా మొత్తం వీవింగ్ ప్యాటర్న్తోనే ఉంటుంది. ఇందులో కలర్స్ పీకాక్ బ్లూ షేడ్ ఒకటి, పింక్ రాణి పింక్ షేడ్లో. సో అన్నీ మిక్స్ అయినట్టు ఉంటుందండి కలర్స్. డార్క్ షేడ్ కావాలన్న వాళ్ళకి డార్క్, లైట్ కావాలన్న వాళ్ళకి లైట్, అలాంటి కాంబినేషన్స్లోనే శారీ అనేది వస్తుంది. ఇది కూడా ప్రైస్ 3950. సో దీంతో మనం మష్రూ అనేది అయిపోయింది. మష్రూ నుండి డిజైన్స్ చూసేసాము. నెక్స్ట్ కాటన్ కోటాలో ఇది కూడా ఫ్యాన్సీగా కొంచెం ట్రెండీగా కట్టుకోవాలంటే ఇలాంటి శారీస్ మీరు ప్రిఫర్ చేయొచ్చు. కాటన్ కోటాలో మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది శారీకి. బార్డర్స్ అంటే మనకి స్కాలప్ ప్యాటర్న్ బార్డర్ వచ్చింది. ఇలా కట్ వర్క్లోనే బార్డర్ వస్తుంది. లుక్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో బార్డర్ ఎలా అంటే మనకి వేరే ఫ్యాబ్రిక్ అండి. బార్డర్ లైట్ ఆర్గాన్సా అని చెప్పొచ్చు. ఆర్గాన్సా మీద కంప్లీట్ బార్డర్ వచ్చింది. బాడీ అయితే కోటా ఉంటుంది. సో లుక్ ప్యాటర్న్ చాలా డిఫరెంట్ యునిక్గా ఉంటుంది. ఇది pattern of the sari. Blouse అయితే రన్నింగ్ బ్లౌజ్ వచ్చి చిన్న బార్డర్ అనేది వస్తుంది. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి. గ్రే కలర్, తర్వాత green, blue, sky blue, mustard and lemon yellow shade. So me gifting purpose కానీ లేదంటే మనం వేర్ చేసుకున్నప్పుడు కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి. Prices 2750. So next design అండి, కాటన్ కోటాలోనే. ఇది కూడా డిజైనర్ స్టైల్ శారీ లాగా ఉంటుంది. Complete scallop pattern border, cut work border వచ్చి కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ వస్తున్నాయి మనకి. ఇది స్కై బ్లూ శారీకి లైట్ పీచ్ బేస్లో బార్డర్ ఉంటుంది. బార్డర్ మొత్తం ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ అనేది వచ్చింది. సో బార్డర్ ఫ్యాబ్రిక్ అయితే ఆర్గాన్సా అండ్ కోటా అనేది మనకి బ్లెండ్ చేసి వచ్చింది. మధ్యలో ఈ క్రోషే బార్డర్ కూడా శారీలో ఉంటుంది. బాడీ మొత్తం ఎంబ్రాయిడరీ ఉంటుంది. సో శారీ బాడీ మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చి పళ్ళు అయితే కంప్లీట్ కట్ వర్క్ ప్యాటర్న్లోనే ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్, బ్లౌజ్లో చిన్న బార్డర్ అనేది వస్తుంది మనకి. అండ్ దీంట్లో కలర్స్ చూద్దాం. ఇవి కలర్స్, లైట్ బేజ్ కలర్, తర్వాత grey shade, orange colour, yellow, Sea green and baby pink. So ఇవి షేడ్. ప్రైస్ రేంజ్ అయితే 2750. Next fabric Banarasi katan sarees. So Banarasi ఫ్యాబ్రిక్లో complete hand brush pattern weaving వచ్చింది. అగైన్ ఇది కూడా మెరూన్ కలర్ సారీ అండి. సో ప్రతి సారీ కలర్ కూడా మేము ఫెస్టివల్కి తగ్గినట్టే మీకు చూపిస్తున్నాము. సో మెరూన్ బేస్లో సారీ వచ్చి ఇలా హ్యాండ్ బ్రష్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. So generally hand brush painting ఉంటుంది, లేకపోతే హ్యాండ్ బ్రష్ ప్రింట్ ఉంటుంది. కానీ ఇక్కడ వీవింగ్ ప్యాటర్న్లోనే హ్యాండ్ బ్రష్ ప్యాటర్న్ అయితే మనకి బాడీకి వచ్చింది. పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా మొత్తం మల్టీ కలర్ ప్యాటర్న్లో పళ్ళు అనేది ఉంది. సో ఇది full look of the sari. Sari మొత్తం లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. సో దీనికి పళ్ళు బ్లౌజ్ అనేది ఇది మొత్తం వీవింగ్ ప్యాటర్న్తోనే బ్లౌజ్ ఉంటుంది. సో సారీ మీరు డ్రేప్ చేసుకున్నప్పుడు హెవీగా ఉంటుంది, అలాంటి ప్యాటర్న్లోనే సారీ ఉంటుంది. కంప్లీట్ జాల్ ప్యాటర్న్ వీవింగ్ అయితే బ్లౌజ్కి వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం. పీకాక్ బ్లూ షేడ్, ఇది elephant grey colour, wine colour and bottle green shade. So ఇవి కలర్స్ అండి. Price range 2700. So same అదే ఫ్యాబ్రిక్ మీద మొత్తం జాల్ ప్యాటర్న్ వీవింగ్తో వచ్చిన బనారసి కటాన్ సారీ. సో బాడీ మొత్తం ఇది వీవింగ్ ప్యాటర్న్, మనకి ప్యూర్ బనారసి సారీస్లో ఉన్న సేమ్ అదే వీవింగ్ ప్యాటర్న్ మీకు దీంట్లో వచ్చింది. అండ్ పళ్ళు అయితే కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రెండీగా పళ్ళు అనేది ఉంటుంది. డిజిటల్ ప్రింటెడ్ పళ్ళు, మల్టీ కలర్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు అలాంటి బ్లౌజే ఉంటుంది సారీకి. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. సో కొంచెం ట్రెండీగా అండ్ ట్రెడిషనల్గా వేసుకోవాలంటే ఇలాంటి సారీస్ ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే బాడీ మనకి ట్రెడిషనల్గా ఉంటుంది, బార్డర్ అండ్ బ్లౌజ్ అయితే ట్రెండీగా వస్తుంది. సో అలాంటి ప్యాటర్న్లో సారీ ఉంటుంది. సో శ్రావణ మాసం టైంలో కొంచెం ఎక్స్క్లూజివ్గా మీరు డ్రేప్ చేసుకోవాలంటే ఈ సారీస్ మీరు ప్రిఫర్ చేయొచ్చు. అండ్ దీనికి మెయింటెనెన్స్ అనేది ఉండదు, ట్రాన్స్పరెన్సీ లేదు. సో సింగిల్ ప్లీట్ డ్రేప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. కలర్స్ అయితే maroon, peacock blue, bottle green and black, ఇవి కలర్ ఆప్షన్స్. అండ్ ఇది కూడా సేమ్ అదే ప్రైస్ రేంజ్ 2700. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది రా సిల్క్ అండి. రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్ ఇక్కత్ వీవింగ్ ప్యాటర్న్స్తో వచ్చిన సారీస్ ఇవి. సో మొత్తం ఇక్కత్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్కి కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్ అండ్ పళ్ళు అయితే సేమ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. Ikat weaving, gold weaving and multi colour thread weaving అనేది మనకి బాడీలో వస్తుంది. ఇది పళ్ళు, బాటిల్ గ్రీన్ షేడ్లో పళ్ళు అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ అదే కలర్లో బాటిల్ గ్రీన్లోనే ఇలా మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్తో బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది look of the sari. So దీంట్లో కలర్స్ చూద్దాం. ఆనియన్ పింక్ షేడ్, దానికి కూడా కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్. తర్వాత గ్రే కలర్కి కూడా పర్పుల్ బార్డర్. అండ్ ఇది light shade sea green colour. Sea green కలర్కి కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ షేడ్లో బార్డర్. ప్రైస్ 2850.
Next design ikat weave draw సిల్క్లో మస్టర్డ్ కలర్ శారీకి ఇలా డ్యూవల్ షేడెడ్ బార్డర్తో వచ్చింది. ఇది full look of the sari. So mustard బేస్లో శారీ ఉంటుంది. బాడీ మొత్తం మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది. బార్డర్ అయితే కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ కలర్ మీద మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్ వచ్చిన ఇక్కత్ ప్యాటర్న్ పళ్ళు. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, దీనికి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అనేది వచ్చింది. చిన్న గోల్డ్ జరీ వన్ బార్డర్ అయితే మనకి బ్లౌజ్లో ఉంటుంది. సో ఇందులో కలర్స్ చూద్దాం. Sea green shade, contrast purple colour border, onion pink, grey colour and ఇది క్రీమ్ షేడ్, గోల్డ్ కలర్ అంటాం కదా అలాంటి షేడ్లో ఉంటుంది. ఇది కూడా సేమ్ అదే price range 2850. Next fabric crepe saris అండి. క్రేప్లో ఆఫ్ వైట్ షేడ్లో ఈ శారీస్ ఉన్నాయి. మనకి మధ్యలో ప్యాటర్న్ మాత్రం ప్రింటెడ్ ప్యాటర్న్ ఉంటుంది. బాడీ మొత్తం వీవింగ్ ప్యాటర్న్ వచ్చి మధ్యలో ప్యాటర్న్ ఒకటి ప్రింటెడ్ వచ్చింది. సో ప్రింటెడ్ కూడా మనకి ఇలా మల్టీ కలర్ ప్రింట్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో ఇది ఎలా అంటే కలర్స్ ఉండదు, ప్రింట్ ప్యాటర్న్ ఒకటి చేంజ్ అవుతుంది. దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఒక సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వచ్చింది. Price range 1500. So same అదే ఫ్యాబ్రిక్ మీద ప్రింట్ మాత్రం చేంజ్ అవుతుంది. సో ప్రింట్ చేంజ్ అవుతుంది. ఫ్లోరల్ ప్రింట్తో వచ్చిన శారీ ఇది. సో వైట్ బేస్లో శారీస్ కావాలి, కొంచెం ట్రెండింగ్ కావాలంటే ఇలాంటి శారీస్ మీరు తీసుకోవచ్చు. పళ్ళు రన్నింగ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ అయితే ఇలా సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్ మీద మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చిన బ్లౌజ్. Price same 1500. ఇది నెక్స్ట్ డిజైన్. ఇది మొత్తం మనకి పిచ్వాయ్ ప్యాటర్న్ ప్రింట్ వచ్చిన క్రేప్ శారీ. ఆఫ్ వైట్ మీద మొత్తం గోల్డ్ వీవింగ్ వచ్చి మధ్యలో ప్యాటర్న్లో ప్రింటెడ్ ప్యాటర్న్లో మొత్తం పిచ్వాయ్ ప్యాటర్న్ వీవింగ్ అనేది వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్ మీద sequence work blouse. Floral printed crepe sari అండి. ఆఫ్ వైట్ బేస్కి కంప్లీట్ పెన్ కలంకారీలో వస్తున్న సేమ్ అదే ప్యాటర్న్ ఆఫ్ ఫ్లోరల్ ప్రింట్ అయితే ఈ శారీకి ఉంటుంది. Gold zari weaving throughout the body and దీనికి బోత్ సైడ్స్ వీవ్డ్ బార్డర్ వచ్చి పళ్ళు రన్నింగ్ పళ్ళు ప్యాటర్న్, బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. నెక్స్ట్ షేడ్, ఇది మొత్తం మనకి ఒక కాన్సెప్ట్ లాగా ఉంటుంది. బాడీలో పేస్లీ ప్యాటర్న్ ఉంటుంది, పీకాక్స్ ప్రింట్ ఉంటున్నాయి, తర్వాత పిచ్వాయ్ ప్యాటర్న్ ప్రింట్ వచ్చి శారీ బాడీ మొత్తం మల్టీ కలర్ ప్రింటెడ్ మోటివ్స్తో శారీ ఉంటుంది. ఇది లుక్ ఆఫ్ the sari. దీనికి కాంట్రాస్ట్ పీకాక్ బ్లూ కలర్లో పళ్ళు. సో ఇవన్నీ మనకి ప్రైస్ రేంజ్ 1500.
సో నెక్స్ట్ మనం చూపిస్తున్నది ప్యూర్ మోడాల్ సిల్క్ సారీస్లో అజ్రక్ ప్రింటెడ్ మోడాల్ సిల్క్ సారీస్ అండి. ఇవి మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. అందులో కొత్త డిజైన్స్ ప్యాటర్న్స్ అనేది మీకు అప్డేట్ చేస్తున్నాం. ఇవి అజ్రక్ ప్రింట్లో ఇండిగో బ్లూ కలర్లో వచ్చిన సారీ, లీఫ్ ప్రింట్స్ అనేది బాడీకి వస్తుంది. ఇది complete look of the sari. పళ్ళు అయితే మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్. ఇది blouse. Price range 3500. So same అందులో ఇది next colour combination, maroon colour సారీకి మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చిన సారీ. కాంట్రాస్ట్ కలర్లో ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చి బోత్ సైడ్స్ ప్రింటెడ్ బార్డర్స్తో సారీ అయితే వస్తుంది. ఇది పళ్ళు, బేజ్ విత్ మెరూన్ కలర్లో ప్రింటెడ్ పళ్ళు అనేది సారీలో ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా ఇలా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లోనే వస్తుంది, floral printed blouse. So next pattern green colour sari. Green కూడా అగైన్ మొత్తం అజ్రక్ ప్యాటర్న్ ప్రింటే వచ్చింది. కొంచెం డార్క్ షేడ్లో మనకి ప్రింటెడ్ బార్డర్ అనేది సారీలో వస్తుంది. ఈ సారీ బాడీయే షేడెడ్ బాడీ లాగా ఉంటుందండి. Light beige and green mixed షేడ్లోనే sorry ఉంటుంది. పళ్ళు కూడా అలాంటి ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది. దీనికి ఇది blouse, contrast colour blouse. Price range 3500. So next shade ఇది వైట్ షేడ్లో మొడాల్ సిల్క్ సారీ అండి. కంప్లీట్ ఫ్లోరల్ ప్రింటెడ్ ప్యాటర్న్లో సారీ అయితే వచ్చింది. Pink, blue and mustard colour combination. ఈ సారీ హైలైట్ అనేది ఈ పైపిన్ బార్డర్. ఈ పైపిన్ బార్డర్ వల్లనే సారీ లుక్ అనేది కొంచెం హైలైట్ అవుతుంది. పళ్ళు కూడా కంప్లీట్ ప్రింటెడ్ ప్యాటర్న్లోనే పళ్ళు అనేది వస్తుంది. Blouse contrast colour blouse, piping border ఏ కలర్ ఉందో ఆ కలర్లోనే ప్రింటెడ్ బ్లౌజ్ అనేది వస్తుంది. మొడాల్ సిల్క్ సారీస్లో మనకున్న అడ్వాంటేజెస్ ఏంటంటే ఈ బ్లౌజ్ని మీరు వేరే ఏదైనా సారీస్ కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు. సో సిల్క్ ఫ్యాబ్రిక్ కాబట్టి మెయింటెనెన్స్ ఈజీ అండ్ ప్యాటర్న్స్ చాలా ట్రెండీగా ఉంటున్నాయి కాబట్టి ఏ బ్లౌజ్ ఏ సారీకైనా మీరు మ్యాచ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది next pattern, dark shade black colour sari, contrast green కలర్లో కంప్లీట్ ప్రింటెడ్ ప్యాటర్న్. ఇది లుక్ ఆఫ్ the sorry. చిన్న బార్డర్ అనేది సారీలో ఉంటుంది. అండ్ దీనికి పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. పళ్ళులో ఈ మధ్యలో ఉన్న ప్రింట్ అనేది చాలా బాగుంటుంది. And blouse again a printed blouse. So ఈ బ్లౌజెస్తో మీరు పేరప్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా బ్లాక్ బ్లౌజెస్, ప్లెయిన్ బ్లౌజెస్ ఉన్నా కూడా దానికి కూడా ఈ సారీ బాగుంటుంది. Patola printed modal silk sari అండి. ఇది బేజ్, రెడ్, ఆరెంజ్, బ్లాక్ ఈ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో వచ్చిన సారీ. బాడీ మొత్తం పటోలా ప్యాటర్న్ ప్రింట్ వస్తుంది. బ్లాక్ బేస్లో సారీ ఉంది, దానికి కాంట్రాస్ట్ రెడ్ కలర్లో మనకు బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. సో పళ్ళు కూడా అగైన్ మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్ ప్రింట్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చిన్న చిన్న ప్రింటెడ్ మోటివ్స్ అనేది బ్లౌజ్లో ఉంటుంది.
సో ఈ శారీస్ మొత్తం మీకు ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, 3500. లైట్ షేడ్లో ఉన్న మొడాల్ సిల్క్ శారీ, వైట్ బేస్లో sari, orange with grey colour combination printed ప్యాటర్న్స్తో ఉంటుంది. 1 inch piping pattern border. పళ్ళు అయితే 1 మీటర్కి ఉంటుందండి మొత్తం పళ్ళు ప్యాటర్న్ ఇది. అండ్ దీనికి this is the blouse, contrast green shaded blouse. కొంచెం డిఫరెంట్ షేడ్ ఇన్ మోడాల్ అండి. Dark pink shade, pinkish purple అంటాం కదా, అలాంటి షేడ్లో శారీ ఉంటుంది. బేబీ పింక్ అండ్ గ్రీన్ కలర్లో ప్రింటెడ్ మోటివ్స్ అయితే బాడీ మొత్తం వస్తుంది. బార్డర్ కూడా అలాంటి షేడ్లోనే మనకు ఉంటుంది. ఇది పళ్ళు. సో మోస్ట్లీ మొడాల్ సిల్క్ శారీస్లో పళ్ళు అనేది 1 మీటర్కి ఉంటుంది. సో సింగిల్ ప్లీట్ వేసుకున్న వాళ్ళకి ఇది ఒక అడ్వాంటేజ్. ఇది blouse, contrast colour blouse. Next dark blue, navy blue షేడ్లో సారీ, రెడ్ విత్ బ్లూ కలర్లో floral printed pattern. So same pure modal మీద అజ్రక్ ప్రింటెడ్ సారీస్ ఇవి. బాడీ మొత్తం అలాంటి షేడ్లోనే సారీ అనేది ఉంటుంది. అజ్రక్ ప్రింటెడ్ బ్లౌజ్ అనేది కూడా సారీకి వస్తుంది. ఇది బ్లౌజ్, సారీ ఇది పళ్ళు, అజ్రక్ ప్రింటెడ్ పళ్ళు అనేది సారీలో ఉంటుందండి. బ్లౌజ్ అయితే ఇలా ప్రింటెడ్ ప్యాటర్న్. సో మోడల్స్లో ఆల్రెడీ మా దగ్గర చీరలు ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్ కావాలంటే ఈ ప్యాటర్న్ మీరు ట్రై చేయొచ్చు. ఈ ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్గా షేడెడ్ బాడీ వచ్చి ఇండిగో బ్లూ అండ్ గ్రీన్ కలర్లో ప్రింటెడ్ ఫ్లవర్స్ అనేది బాడీ మొత్తం వస్తుంది. దీనికి ఇలాంటి ప్రింటెడ్ ప్యాటర్న్ పళ్ళు కూడా మనకి శారీలో ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇది. సో ఇది కూడా it's multipurpose blouse అని చెప్తానండి. వైట్ శారీస్కి బాగుంటాయి, రెడ్కి బాగుంటుంది, ప్లెయిన్ పింక్ కలర్ శారీస్ కూడా ఈ బ్లౌజ్ సెట్ అవుతుంది. Again and ikat printed pure modal silk sari. So ikat print అన్నప్పుడు మనకి రెడ్, బేజ్, బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే శారీ వస్తుంది. పళ్ళు and border same similar patterns ఉన్నాయి. పళ్ళు అండ్ బార్డర్ ఏమో మనకి బ్లాక్ ప్రింటెడ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. ఇది లుక్ ఆఫ్ the sari. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బేజ్ కలర్లో వస్తుంది, beige with black colour printed blouse. Next design మోడల్లో floral printed modal silk sari. Shaded colour అనేది మెయిన్ బాడీకి మనకి షేడెడ్ కలర్ ఉండి జామెట్రికల్ ప్యాటర్న్ బార్డర్స్ అయితే బోత్ సైడ్స్ ఆఫ్ the శారీకి వస్తుంది. దీనికి అగైన్ అండ్ అజ్రక్ ప్రింటెడ్ పళ్ళు. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. సో బ్లౌజ్ అయితే ఇది. Price range 3500.
నెక్స్ట్ కొంచెం ప్లెయిన్ సారీస్ కావాలి మోడాల్లో అన్నప్పటికీ ఇలాంటి సారీస్ మీరు ప్రిఫర్ చేయొచ్చు. బాడీ ప్లెయిన్ ఉంది, బార్డర్ కొంచెం ట్రెండీగా ప్రింటెడ్ బార్డర్ అనేది వచ్చింది. దీనికి పళ్ళు కూడా సేమ్ బార్డర్లో ఉన్న అదే ప్రింట్ మీకు పళ్ళుకి వస్తుంది. ఇది full look of the sari. Blouse contrast colour blouse. So ఇది ఒక సర్కిల్ ప్యాటర్న్ ప్రింట్ లాగా మనకి బ్లౌజ్కి వస్తుంది. కాంట్రాస్ట్ బేజ్ కలర్ మీద బ్లాక్ కలర్ ప్రింట్స్ అనేది బ్లౌజ్లో ఉంటుంది. Next design light leaf green షేడ్లో వచ్చిన ప్యూర్ మోడాల్ సిల్క్ సారీ అండి. మొత్తం floral printed patterns, regular patterns ఇవి. ఎప్పుడు ఎవర్ గ్రీన్ ట్రెండీ ప్యాటర్న్స్ అని చెప్తాం కదా, అలాంటి ప్యాటర్న్స్ ఇవి. దీనికి కూడా ఇలాంటి పళ్ళు అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇలా కొంచెం డార్క్ గ్రీన్ షేడ్ మీద మొత్తం పేస్లీ ప్రింట్ వచ్చిన బ్లౌజ్. ఇది next design light cream shade మీద షేడ్స్ ఆఫ్ బ్రౌన్ వచ్చిన మోడాల్ సిల్క్ సారీ. మొత్తం floral printed pattern with printed border. ఇది లుక్. దానికి పళ్ళు అయితే కొంచెం ట్రెండీగా వచ్చింది. ట్రెడిషనల్ ప్యాటర్న్ బాడీ, పళ్ళు కొంచెం ట్రెండీగా, బ్లౌజ్ కూడా అగైన్ ట్రెడిషనల్ బ్లౌజ్ ప్యాటర్నే వచ్చిందండి బ్లౌజ్కి. ఇది బ్లౌజ్ ప్రింట్. సో ఇవి కూడా ప్రైస్ రేంజ్ 3500. సో ఈరోజు modal silk saris, mashru, cotton Kotas, ikat raw silks, అది కాకుండా హ్యాండ్ బాందిని మోడల్స్, ఇలా డిఫరెంట్ వెరైటీస్ మీ Rangvarsha sarees నుంచి చూపించామండి. సో ఈ సారీస్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే మా స్టోర్స్ Kukatpally అండ్ కొండాపూర్లో ఉంటుంది. డైరెక్ట్ స్టోర్స్ని విజిట్ చేసి కూడా ఈ సారీస్ని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. Thank you.